ఫ్రెండ్స్, రీసెంట్గా 176 గజాల్లో ఒక హౌస్ మనం అవుట్ సైడ్లో మెస్ వర్క్ చేస్తున్నాము. లాస్ట్ వీడియోలో 40 అడుగుల బార్ కలిగిన ఒక హౌస్కి మనం మెస్ వర్క్ చేయాలంటే ఎంత మెటీరియల్ పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్రెండ్స్, అయితే ఈ వీడియోస్ అన్ని కూడా డే బై డే ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఏ రోజు ఎంతెంత వర్క్ అవుతుంది అనేది క్లియర్గా మీకు చూపించడం జరిగింది. లాస్ట్ 6 డేస్ కూడా ఒక హౌస్కి సంబంధించి మెస్ వర్క్కి ఎంతెంత వర్క్ అవుతుంది, ఏ ఏ మెటీరియల్ పడుతుంది అనేది చూడొచ్చు. మీరు చూడకుంటే కనుక మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. ఈరోజు వర్క్ వచ్చేసి 6 డేస్ పూర్తయిన తర్వాత లోపల సైడ్ మనం కోణం అయితే కట్టలేదు. ఈరోజు లోపల కోణం కట్టిన తర్వాత వాటికి తోరణం రింగులు యాడ్ చేసాము. చాలా సింపుల్గా యాడ్ చేసుకోవచ్చు. ఈ రింగులు వచ్చేసి మనకి హార్డ్వేర్ షాప్లో ఉంటాయండి. తోరణం రింగులు అంటే ఇస్తారు. ఇవి తీసుకున్న తర్వాత ఈ విధంగా మనం సమాంతరం చేసుకున్న తర్వాత వాటిలో ఫిట్ చేసుకోవచ్చు. చాలా స్ట్రాంగ్ ఉంటాయి, పాడవకుండా మనం కాపాడుకోవచ్చు. ఈ విధంగా మనం సెట్ చేసుకుంటే కనుక తోరణం రింగులు తీసుకున్న తర్వాత ఈ విధంగా లైన్ చేసుకోవాలి. ఇక్కడ రింగులు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని మీరు షాప్ దగ్గర తీసుకువెళ్ళినా కానీ అవి ఇస్తారు. ఈజీగా మనం ఫిట్ చేసుకోవచ్చు. ఈరోజు వర్క్ వచ్చేసి ఇవి ఫిట్ చేసిన తర్వాత అవుట్ సైడ్లో పరంజా కట్టాము. ఈ పరంజా మొత్తం తీసివేసిన తర్వాత అవుట్ సైడ్లో కూడా పరంజా అయితే కట్టాము. ఈరోజు వర్క్ ఏంటనేది పూర్తిగా మీరు ఈ వీడియోలో చూడండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసి వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ construction వర్క్స్ అయితే మన ఛానల్లో చూడొచ్చు. ఏ రోజు ఎంతెంత వర్క్ అవుతుంది, మేము ఏ ఏ మెటీరియల్ వాడుతున్నామో, వాటికి ఎంత ఖర్చు అవుతుంది, పూర్తి డీటెయిల్స్ అయితే నేనైతే ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను. లేదంటే వీడియోస్ రూపంలో కూడా మీకు మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ రింగులు మేము ఫిట్ చేస్తున్నాం చూడండి. చాలా ఈజీగా మనం ఫిట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ప్లాస్టింగ్ చేస్తున్నప్పుడే ఇక్కడ హోల్స్ అయితే ఇచ్చాము. ప్రతి 4 అడుగులకి లేదా 5 అడుగులకి ఒక్కొక్క హోల్ అయితే తీసుకున్నాము. ఒక 4 ఇంచెస్ వరకు మనం తీసుకోవచ్చు కిందిన కోణం నుంచి. రింగులు తీసుకున్న తర్వాత వాటిని సమాంతరంగా లైన్ చేసి మాల్ రేషియో కొంచెం స్ట్రాంగ్గా ఉండేటట్టు అయితే చూసుకుంటే సరిపోతుంది. బయట అయితే ఒక పక్కన మనకి వర్షం కూడా వస్తుంది, వర్క్ చేస్తున్నాము. లోపల సైడ్ కాబట్టి మనకి ప్రాబ్లం అయితే లేదు.
కింది కోణం ఒకే రోజు రెండు ప్రక్కల కూడా అయిపోతే మనకి ప్రాబ్లం అయితే ఉండదు. ఒక ప్రక్కనే మాకు చేయవలసి వచ్చింది. ఆ రోజు కొంచెం ప్రాబ్లం అయితే అయ్యింది, అందుకోసం మాకు కొంచెం పెండింగ్ అయితే రావడం అయితే జరిగింది. కింది పట్టి కూడా మనం కొలతలు ఖచ్చితంగా పెట్టుకొని మెస్ వర్క్ చేస్తే కనుక మనం ఐరన్ కట్టినప్పుడు చాలా ఈజీగా కింద కోణం వేసుకోవచ్చు. అలాగే మనకి వంపులు లేకుండా కూడా మెస్ కోణం కట్టుకోవచ్చు. స్టార్టింగ్ నుంచి మనం వర్క్ ఖచ్చితంగా ఒక లెవెల్లో మనం చేసుకుంటే కనుక మెస్ కోణం ఖచ్చితంగా ఒకటే లైన్ అయితే వస్తుంది, వంపులు లేకుండా సమాంతరంగా వస్తుంది. నెక్స్ట్ మనం ప్లాస్టింగ్ చేసేటప్పుడు కూడా లైన్ డోర్కి ఖచ్చితంగా మనం వర్క్ చేస్తే కనుక కోణం వంపులు రాకుండా ఒకటే లైన్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, మొత్తానికి మనం రింగ్స్ అయితే సెట్ చేసాము. మధ్యాహ్నానికి పరంజి అయితే తీసివేస్తున్నాము. 6 డేస్ నుంచి 7 డేస్ వరకు మనకి సమయం అయితే పట్టింది ఒక పక్కన మెస్ వర్క్ చేయటానికి. వర్కర్స్ మనకి ఉన్నారు కాబట్టి తొందరగా అవుతుంది. ఒకవేళ వర్కర్స్ తక్కువైతే కనుక ఇంకా టైం పట్టే అవకాశం కూడా ఉంది. ఈ వర్క్ చూసి 6 రోజులు చేసేసారు, 7 రోజుల్లో చేసేసారు అని మాత్రం చూడకండి. వర్కర్స్ని బట్టి వర్క్ అయితే ఉంటుంది.
ఈ పరంజా తీసివేసి నెక్స్ట్ మనం పడమర వైపున వర్క్ చేయడానికి పరంజా కడుతున్నాము. ఇక్కడ మెస్ వర్క్ అయితే రాదు, ఎందుకంటే విండోస్ పైన మనం పల్లలు వేసాము, వాటికి ప్లాస్టింగ్ చేస్తాము. మధ్యాహ్నం వరకు ఈ వర్క్ అయింది. మధ్యాహ్నం మనం లంచ్ చేసి మరలా వర్క్కి వచ్చాము. వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్లో మనం పరంజా అయితే కడుతున్నాము. ఈ మెస్ వర్క్ అయితే మనకి పూర్తిగా అయితే రాదు. రెండు వైపులా కూడా ఒక పక్కన మనకి 5 ఫీట్స్ ఉంది, 5 ఫీట్స్ మెస్ వర్క్ కట్టాము. ఇటు పక్కన మనకి 3 ఫీట్లు పెట్టినాము. ఈ 3 ఫీట్లు కూడా మెస్ వర్క్ కడతాము. విండోస్ పైన బల్లలు వేస్తాం కదా, మనకి ఇంకా మెస్ వర్క్ చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ చేపించుకోవాలనుకుంటే కనుక చేపించుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ మెస్ వర్క్ అయితే అవసరం లేదు, ఎందుకంటే మనకి విండోస్ పైన బల్లలు వేసాము, లోపలికి వర్షం వచ్చే అవకాశం అయితే లేదు. ఇంకా మెస్ వర్క్ అంటే ఈ విధంగా విండోస్ పైన డోర్స్ పైన బల్లలు వేసుకొని లెంటల్ హైట్లో వాటికి ప్లాస్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. మెస్ వర్క్ కన్నా ఈ వర్క్ చాలా మంచిది. ఎందుకంటే మెస్ వర్క్ మనం చేసిన తర్వాత ఒక 10 years 15 years తర్వాత అయినా క్రాక్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. మనం ఏ విధంగా వర్క్ చేసినా కానీ వస్తాయి. ఇంకా మనకి ఫాస్ట్గా వర్క్ అయిపోవాలని చెప్పేసి మాలు మందం తక్కువ పెట్టి వర్క్ చేసినా కానీ త్వరగా క్రాక్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ డే మీకు ఈ వర్క్ మేము ఎలా చేస్తున్నామో, ఎంత వర్క్ చేస్తున్నాము అనేది చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, లేదంటే బిల్డింగ్ construction సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను. లేదంటే నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. Thank you so much.